ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నాను, ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉంటారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి. సో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ ఈ యొక్క జాబ్కి. So hundred percent genuine information ఇస్తున్నాను, క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో మీ మీకున్న డౌట్స్కి, మీరు అడిగిన క్వశ్చన్స్కి ఇప్పుడు ఆన్సర్ అయితే చేయబోతున్నాను. సో అందరు లైక్ చేశారు కదా, ఒకసారి చూసుకోండి లైక్ చేశారో లేదో. అండ్ కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రీసెంట్గా మనకు ఏపీ గవర్నమెంట్లో మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడింది కదా, ఇక్కడ మీకు చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రజెంట్ అయితే ఉన్నారు కదా. సో ఇక్కడ విధి విధానాలను రూపొందించడం జరిగింది. సో ఫస్ట్ ఏమనుకున్నారంటే ఒక డిగ్రీ పర్సన్స్ ని తీసుకుందాం అని అనుకున్నారు. బట్ రీసెంట్గా చేంజెస్ ఏం చేశారంటే ten plus twelfth tenth class ఎవరికంటే ఆల్రెడీ వాలంటీర్గా వర్క్ చేస్తున్నారు. చాలా క్లియర్గా చెప్తున్నాను వినండి. ఆల్రెడీ వాలంటీర్గా వర్క్ చేస్తున్న వాళ్ళు మాత్రమే టెన్త్ క్లాసు. ఆల్రెడీ చాలా మంది రిజైన్ చేశారు కదా, వాళ్ళకి మళ్ళీ అవకాశం ఉంటుంది, అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ వాళ్ళు మాత్రం ట్వెల్త్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే మాత్రమే అవకాశం ఉంటుంది. ఎవరైతే కొత్తగా లైక్ ఈ యొక్క అప్లికేషన్స్కి మీరు కొత్తగా అప్లికేషన్ పెట్టుకుంటారో వాళ్ళు మాత్రం ట్వెల్త్ పాస్ అయి ఉండాలి ఖచ్చితంగా. సో గుర్తుపెట్టుకోండి, ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటారో ఈ యొక్క జాబ్స్కి వాళ్ళకు ట్వెల్త్ పాస్ అయి ఉండాలి. ఆల్రెడీ వాలంటీర్గా వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అదే విధాన్ని రెన్యువల్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. రెన్యువల్ కూడా same documentation, same process, but అక్కడ ఏంటంటే న్యూ అప్లికేషన్, రెన్యువల్ అప్లికేషన్ అని ఉంటుంది. సో మనం న్యూ అయితే న్యూ క్లిక్ చేసుకోవాలి, రెన్యువల్ అయితే రెన్యువల్ చేసుకోవాలి. అండ్ చాలా మంది అడుగుతున్నారు, మేము ఆల్రెడీ రిజైన్ చేసినాం అంటే జాబ్ రిజైన్ చేసాం కదా, సో మేము సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు న్యూ అని సెలెక్ట్ చేసుకోవాలి, రెన్యువల్ చేసుకోకూడదు. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు మాత్రమే రెన్యువల్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకు అండ్ కొత్తగా జాబ్ చేస్తున్న వాళ్ళకు ట్వెల్త్ పాస్ అయి ఉండాలి ఖచ్చితంగా. మీరు ట్వెల్త్ పాస్ అయి మీ దగ్గర సర్టిఫికేట్స్ అన్ని ఉండాలి, ముందే చెప్తున్నాను. సో ట్వెల్త్ పాస్ అయిన ప్రతి ఒక్కరికి ఒక జాబ్ అనిపిస్తుంది. అండ్ ప్రతి ఒక్క గ్రామానికి, ఒక గ్రామానికి అది ఎంత పెద్దదైనా సరే, ఒక గ్రామానికి ఐదుగురు మాత్రమే సభ్యులు ఉంటారు. వీళ్ళు ఆ ఊర్లో ఉన్న ఆ ఊర్లోకి సంబంధించిన ప్రతి స్కీమ్స్ మనం వాళ్ళందరూ అందజేయడంతో పాటు కొంచెం గ్రామ మండల వారికి, అంటే సపోజ్ తహసీల్దారు, ఎంఆర్ఓ ఉంటుంది కదా, వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నప్పుడు వాళ్ళకు సహకరించాల్సి ఉంటుంది. వాళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా వర్క్ ఇచ్చినప్పుడు కూడా చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం వర్క్ లోడ్ అనేది కొంచెం పెంచడం జరిగింది. సో ఈ రోజు ఏంటంటే వర్క్ లోడ్ చాలా అంటే చాలా తక్కువ ఉండేది, జస్ట్ స్కీమ్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే సరిపోతుంది. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ అట్లా లేదండి. సో మీకు ప్లే స్లిప్లు అన్ని ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్లే స్లిప్ ఇవ్వడం జరగడం మీకు ఏమవుతుందంటే, సో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లైక్ ఏంటంటే మీకు ప్లే స్లిప్ ఇస్తారు. మీకు అక్కడ నుంచి పాటు మీకు చాలా ప్లేస్లో మీకు ఉంటాయి అన్నమాట. లైక్ ఏంటంటే ఎలా ఉంటుందంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్లే స్లిప్ ఇస్తారు, శాలరీ కూడా ఎవ్రీ మంత్ ఫస్ట్ శాలరీ పడిపోతుంది అనమాట. So every month salary first పడిపోతుంది. సో అదే విధంగా మీకు మంచి గుర్తింపు ఉంటుంది. గవర్నమెంట్ ద్వారా కాంట్రాక్ట్ ఎంప్లాయీగా మీకు వర్క్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో కాంట్రాక్ట్ ఎంప్లాయీ వర్క్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఇచ్చినట్టు మీకు టెన్ థౌసండ్ రూపీస్ శాలరీగా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో టెన్ థౌసండ్ రూపీస్ని మనం శాలరీగా ఇవ్వడంతో పాటు మీకు గవర్నమెంట్ సంబంధించిన అన్ని బెనిఫిట్స్ కూడా మీకు లభించడం అనేది జరుగుతుంది అనమాట.
ఇక్కడ చూసినట్టయితే అర్హత వచ్చేసి ట్వెల్త్ పాస్ ఖచ్చితంగా డాక్యుమెంట్స్ అయితే Aadhaar card, PAN card and income certificate కూడా ఖచ్చితంగా ఉండాలి అప్లై చేసేటప్పుడు. ఇదైతే చివరి తేదీ మనకు ఇరవై ఆగస్టు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్న మనకు చివరి తేదీన ఉందన్నమాట. సో ఈ ఈ డేట్ లోపల మనం అప్లై అనేది చేసుకోవాలన్నమాట. అప్పటి వరకు మనకు లాస్ట్ డేట్ అనేది ఉండడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూసినట్టయితే చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, సో కొందరు అడిగారు లైక్ ఏంటంటే మేము టెన్త్ చేసినాం, చాలా గ్యాప్ ఉన్నది మాకు, ఇప్పుడు ఎలా మీకు చాలా గ్యాప్ ఉంది, గ్యాప్ కవర్ చేయడం ఎలా అని అడుగుతున్నారు. సో గ్యాప్ ఉన్నా తీసుకుంటారు, మీకు ఆల్రెడీ టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ఈ యొక్క జాబ్ అనేది మీరు ఖచ్చితంగా ఎలిజిబుల్ అని చెప్తున్నారు. ఎవరైతే tenth class or twelfth pass అయితే చాలు, వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్తున్నారు. సో అదే విధంగా కొందరు ఏమంటున్నారంటే ఇప్పుడు జాబ్ చేస్తున్న వాళ్ళు, ప్రజెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు ఎట్లా అని అడుగుతున్నారు. సో ఇక్కడ చూసినట్టయితే ఇంతవరకు చెప్తున్నాను, మీరు ఎక్కడైనా జాబ్ అనేది చేయండి, బట్ ప్రజెంట్ ఎక్కడ జాబ్ చేయకుండా ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. మీకు పిఎఫ్లో చూస్తారనమాట. ఎవరైనా పర్సన్స్ జాబ్ చేస్తున్నారా లేదా అనేది పిఎఫ్లో చూస్తారు. అక్కడ మీరు ప్రజెంట్ ఒకవేళ జాబ్ చేస్తున్నా కూడా అది క్లోజ్ క్లోజ్ అవుతేనే అది క్లోజ్ అవుతేనే మీరు ఈ యొక్క జాబ్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఏంటంటే మీకు ఒక అవకాశం అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జాబ్ ఎక్కడ చేయకూడదు అన్నట్టు, అంటే మీకు ఎక్కడ జాబ్ చేయకూడదు అనమాట. సో ఇక్కడ జాబ్ చేస్తే ఈ వాలంటీర్ జాబ్ అనేది రాదన్నమాట. ఎందుకంటే మీకు ఆల్రెడీ జాబ్ ఉంది కాబట్టి
జాబ్ చేస్తున్నప్పుడు మీకు ఎలాంటి జాబ్ అనేది రావడం అయితే జరగదు. సో ఇది మాత్రం క్లియర్గా చెప్తున్నాను. సో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే జాబ్ అనేది రావడం అయితే జరుగుతుంది.